Hi friends, welcome to my channel. పురాతనమైన ఆలయాలకు, ప్రాచీనమైన కట్టడాలకు ఎంతగానో ప్రసిద్ధి చెందింది భారతదేశము. ఆలయాలు, కట్టడాల వెనుక మన ఊహకు అందని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. నమ్మలేని, నమ్మక తప్పని అద్భుతాలు కూడా ఎన్నో ఉంటాయి. కొన్ని దేవాలయాలు నిర్మించి శతాబ్దాల కాలం గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉండడం అనేది ఆనాటి నిర్మాణ చాతుర్యానికి, ఆనాటి విజ్ఞానానికి నిదర్శనము. ఆ రహస్యాలను, వాటి చరిత్రలను విని వచ్చే యాత్రికులలో దేశీయులే కాదు, విదేశీయులు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. మన భారతదేశంలోని అతి ప్రాచీనమైన దేవాలయాలు, కట్టడాలు ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే ఆనాడే మన పూర్వీకులు ఎంత వైజ్ఞానికంగా ఆలోచించి ఉంటారో అన్నది మనకు ఇట్లే అర్థమవుతుంది. ప్రాచీన సాంప్రదాయాలకు నిలవైన భారతదేశంలో వేలాది ఏండ్ల క్రితమే వెలిసిన ఆలయాలు మనకు దేశమంతా కూడా కనబడుతూనే ఉంటాయి. అలాంటి ఒక ప్రాచీనమైన దేవాలయము బీహార్ రాష్ట్రంలోని mundeshwari మాత ఆలయము. ప్రపంచంలోని అతి పురాతనమైన దేవాలయాలలో ఒకటిగాను, మొదటి శక్తి దేవాలయంగాను పరిగణించబడుతూ ఉన్న ఆలయం mundeshwari మాత ఆలయము బీహార్లోని kaimur జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో చాలా శక్తి దాగి ఉంది అని చెప్తారు. mundeshwari మాత ఆలయంగా పిలిచే ఈ ఆలయము బీహార్ రాష్ట్రంలోని కోయంబూర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక హిందూ దేవాలయం ఇది. ఈ ఆలయము ఈ ప్రాంతంలోని పురాతనమైన అత్యంత విలువైన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని గుర్తించిన కాలము కీర్తిశకము 4వ శతాబ్దంలోని నిర్మించారు అని నమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతంలోని అత్యంత పురాతనమైన మరియు అత్యంత పవిత్రమైన దేవాలయంగాను ఇది కూడా ఒకటి. ఇది mundeshwari దేవికి అంకితం చేయబడిన దేవాలయము. ఆమెను శక్తి యొక్క స్వరూపంగా కూడా నమ్ముతారు. ఈ దేవాలయం హిందూ మరియు బౌద్ధ సమ్మేళ వాస్తు శిల్పానికి ఒక ప్రత్యేకమైన ఉదాహరణ మరియు భారతదేశంలో మనుగడలో ఉన్నటువంటి పురాతనమైన పుణ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటి. అలాగే ఈ ఆలయ చరిత్ర తెలుసుకున్నట్లు అయితే mundeshwari దేవి ఆలయము చరిత్ర క్రీస్తు పూర్వము 2వ శతాబ్దంలో మౌర్య రాజవంశం వారి చేత పాలించబడిన ప్రాంతంలో కలిగి ఉంది. ఈ ఆలయము అశోక చక్రవర్తి కాలంలో నిర్మించబడినటువంటి, అలాగే ఇది శివుడికి అంకితం చేయబడింది. అయితే క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని స్థానిక పాలకులు ముందేశ్వర దేవికి అంకితమిచ్చారు. అలాగే క్రీస్తు శకం 4, 6 శతాబ్దాలలో గుర్తించబడింది. mundeshwari దేవి ఆలయము బౌద్ధ సమ్మేళ నిర్మాణ శైలికి ఒక ప్రత్యేకమైన ఉదాహరణ. ఈ ఆలయము దీర్ఘ చతురస్రాకారంలో నిర్మించబడింది. 2 గదులు లోపల మరియు గర్భగుడిని కూడా కలిగి ఉంది. బయట గర్భగుడిలో స్తంభాలు ఉండగా లోపల గర్భగుడిలో ప్రత్యేకమైన ప్రధాన దేవత mundeshwari మాత ఉంటుంది. అలాగే ఈ ఆలయ గోడలు రామాయణము, మహాభారతము మరియు హిందూ పురాణమైన ఇతిహాసాలను వాటి యొక్క దృశ్యాలను వర్ణించే శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయంలో బ్రహ్మలిపిలో అనేక రకాల శాసనాలు కూడా ఉన్నాయి. ఈ శాసనాలు అన్నీ కూడా క్రీస్తు శకము 5వ శతాబ్దానికి చెందినవి అని గుర్తించడం జరిగింది. mundeshwari దేవి ఆలయము బీహార్ రాష్ట్రంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటిగా చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని హిందువులు మరియు బౌద్ధులు కూడా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది రెండు మతాలు కూడా ప్రత్యేకమైన సమ్మేళనాన్ని సూచించబడుతూ ఉంది. ఈ ఆలయం విశ్వానికి తల్లిగా, దుష్టులను సంహరించే శక్తిగా పిలుస్తూ ఉంటారు. mundeshwari దేవి ఆలయము ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు భక్తుల కోసం తెరిచి ఉంటుంది. ఆలయం కఠినమైన దుస్తుల ఆచారాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశించే ముందు సందర్శకులు తన యొక్క పాదరక్షలను వదిలివేయవలసి ఉంటుంది. ఆలయ ప్రధాన ఆచారము రోజువారీ పూజ. దీన్ని ఆలయ పూజారులు నిర్వహిస్తారు. ఇక్కడ నిర్వహించే ప్రత్యేకమైన పూజలు మరియు హోమాలు కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో పెద్ద సంఖ్యలో గోవులు కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న గోవులను పవిత్రంగా భావించి ఇక్కడికి వచ్చే భక్తులు పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో జరిగే పండుగలు mundeshwari దేవి ఆలయంలో సంవత్సరం పొడవునా కూడా అనేక రకాల పండుగలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో అత్యంత ముఖ్యమైన పండుగ నవరాత్రులు. ఇది అక్టోబర్ నెలలో జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా ఆలయాన్ని దీపాలు మరియు పూలతో అలంకరిస్తారు మరియు వరుసగా 9 రోజుల పాటు ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహిస్తారు. అలాగే ఆలయంలో జరుపుకునే మరో ముఖ్యమైన పండుగలలో శివరాత్రి మరియు హోలీ, దీపావళి పండుగలు కూడా ఉంటాయి. mundeshwari దేవి ఆలయము భారతదేశంలోని గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు నిజమైన నిదర్శనము. దీని పురాతన మరియు వాస్తు శిల్పము, అందమైన చెక్కడాలు మరియు నిర్మలమైన పరిసరాలు, సంస్కృతి మరియు చరిత్రపైన ఆసక్తి ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సందర్శించవలసినటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ శివుడు 4 ముఖాలతో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో విష్ణుమూర్తి, వినాయకుడు ప్రతిమలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చైత్రమాసంలో ఈ దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. దీనికి పురావస్తు శాఖ వారు భద్రతను కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న విలువైన విగ్రహాలు కోల్కతాలోని ఒక మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. అవి ఇప్పటికి కూడా మనం మ్యూజియంలో చూడవచ్చు. అలాగే ఈ ఆలయానికి తాంత్రిక పూజలకు ప్రతీకగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రధానమైన విశేషము సాత్విక బలి. సాత్విక బలి అంటే మొదటి బలి ఇవ్వవలసిన మేకను అమ్మవారి విగ్రహం ముందుకు తీసుకొని వస్తారు. ఆ పైన పూజారి మంత్రించిన అక్షంతలను మేకపైన వేస్తారు. దీనిపై మేక కొన్ని క్షణాల పాటు స్పృహ తప్పిపోయి పడిపోతుంది. మరొకసారి పూజారి మేకపైన అక్షంతలు వేస్తాడు. దీంతో మేక యథాస్థితికి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే భారతదేశంలోని కొన్ని వేల సంవత్సరాల నాటి ఆలయంగా కూడా దీనికి చరిత్ర ఉంది. అలాగే ఇక్కడ ఉన్న mundeshwari కొండ మీద ఎన్నో రహస్యాలు, మరెన్నో సొరంగాలు కూడా ఉన్నాయని, ఆ సొరంగాలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని, ఆ సొరంగాలు అన్ని కూడా ప్రస్తుతం మూసివేయబడ్డాయి అని కూడా చెప్తారు. ఈ ఆలయానికి నాలుగు వైపులా కూడా ద్వారాలు ఉంటాయి. నాలుగు వైపులా సకల దేవతల ప్రతిమలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయం 603 అడుగుల ఎత్తులోను ముందేశ్వర కొండపై నెలకొని ఉంది కాబట్టి ముందేశ్వర ఆలయము అన్న పేరు వచ్చింది అన్నది ఇక్కడ స్థల పురాణం మనకు చెప్తూ ఉంది. ఈ పేరు ఎలా వచ్చినప్పటికీ ఈ ఆలయము అమ్మవారికి కట్టినటువంటి మొట్టమొదటి ఆలయం అని మాత్రము ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. ఇంత ప్రాచీనమైన దేవాలయం కాబట్టే ఇప్పటికి కూడా ఇక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల నమ్మకము. అంతేకాదు, ఈ mundeshwari ఆలయంలో అంతుపట్టని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి అని స్థానికులు ఇక్కడ నమ్ముతూ ఉంటారు. మరియు మన భారతదేశంలో ఇలాంటి రహస్యాలకు నిలయము అయినటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఓకే, మరి అలాంటి ప్రాచీనమైన విశేషాలతో మళ్ళీ మీతో కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.